హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పిల్లలకు ఎంతో ఇష్టంగా తినే ఫింగర్ చిప్స్ అండి. ఈ విధంగా ఫింగర్ చిప్స్ని స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒక్కసారి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తయారు చేయడం కూడా 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ ఫింగర్ చిప్స్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 ఉడికించిన ఆలూని వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికితేనే మనం తయారు చేసే ఫింగర్ చిప్స్ పర్ఫెక్ట్ షేప్తో మంచి టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా వెనుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఎక్కడ ఉండలు లేకుండా వెనుపుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఈ విధంగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే మనం తయారు చేసే ఫింగర్ చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయి. అందులోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఫింగర్ చిప్స్ చాలా క్రిస్పీగా మంచి కలర్తో వస్తాయి. నీళ్లు ఎక్కడ వాడకుండా మనం వేసిన ఆలూలోనే నీళ్లు వస్తాయండి. నీళ్లు వేయకుండా మెత్తని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అంతటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత పిండిలో నుంచి ఒక చిన్న బాల్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫింగర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫింగర్ లాగా తయారు చేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న ఫింగర్స్ లాగా తయారు చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫింగర్స్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వస్తేనే మనం తయారు చేసే ఫింగర్ చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయి. నూనె కూడా అస్సలు పీలవ్వండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఫింగర్ చిప్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టమాటో కచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఫింగర్ చిప్స్ రెడీ. మీరు కూడా ఈ ఫింగర్ చిప్స్ని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చినాయో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.